First like.
మమ్మ టిఫిన్ బాక్స్ తీసుకురా.
Game game game.
మొత్తారు.
అవును. Good morning. హాయ్ అండి వినాయక్ గారు. Hi hi, good morning. Good morning. First like, thank you so much. Tea తాగారా? టిఫిన్ చేశారా? క్లారిటీ వస్తుందా లైవ్? టీ తాగారా? టిఫిన్ చేసారా? టీ తాగావా? తాగానండి, తాగాను. మీరు తాగారా? లైవ్ వస్తుందా clarity? First like, thank you so much, thank you. లేదు, బ్లర్ వస్తుందా? ఇది సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా. సిగ్నల్ ప్రాబ్లమే, రావట్లేదు. కొద్దిసేపు అయినాక వస్తుంది. బాయా, ఓకే, thank you. కొద్దిసేపు అయినాక వస్తుంది, ఇప్పుడు వస్తలేదు అనుకుంటా. కొద్దిసేపు అయినాక వస్తుంది. సెకండ్ లైక్ ఎవరు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అక్క. హాయ్ రమణ తమ్ముడు, గుడ్ మార్నింగ్ తమ్ముడు. టిఫిన్ చేసావా? టిఫిన్ చేసావా? టీ తాగావా? క్లారిటీ